Shri మహావిష్ణువు శేషతల్పంపైనే ఎందుకు నిద్రిస్తాడో తెలుసా? శ్రీ మహావిష్ణువు రూపాన్ని అనేక చిత్రపటాల్లో, ఎన్నో సినిమాల్లో వివిధ రకాలుగా చూపించారు. కొన్ని చోట్ల గరుడ రథాన్ని నడిపినట్టుగా చూపిస్తే, చాలా మట్టుకు శంఖచక్ర గద పద్మాలతో మహావిష్ణువుని చిత్రించారు. మరి కొన్ని చోట్ల మహావిష్ణువు అనంత సాధ్య అనే శేషతల్పంపై శయనిస్తున్నట్లు చిత్రపటాలున్నాయి. అనేక తలలు కలిగిన ఈ మహాసర్పంపైనే మహావిష్ణువు విశ్రాంతి తీసుకునేందుకు శయనిస్తాడని అంటారు. హిందూ ధర్మం ప్రకారం ఈ మహాసర్పాన్ని శేషనాగుగా పేర్కొంటారు. ఈ చిత్రీకరణకు తగిన ప్రాముఖ్యం ఉంది. పాప సముద్రం నుండి ప్రపంచాన్ని సురక్షితంగా పునరుద్ధరించేందుకు శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలెత్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం గరుడ వాహనం. అయితే శేషనాగుతో శ్రీ మహావిష్ణువుకి ఉన్న సంబంధం ఏమిటి? మహావిష్ణువు శేషతల్పంపైనే ఎందుకు శయనిస్తారు? వంటి విషయాలను తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచం మొత్తం పాప సముద్రంలో మునిగిపోయిన సమయంలో ప్రపంచాన్ని పునరుద్ధరించడానికి తరలివస్తాడని అంటారు. శేషనాగు అనంతానికి సూచిక. అనంతం అంటే అంతులేనిది. మానవ జాతికి అనుకూలంగా ఉండమని సమయాన్ని ఆదేశిస్తాడు శ్రీ మహావిష్ణువు. అందుకే vishnu శేషతల్పంపైనే నిద్రిస్తాడని అంటారు. మహావిష్ణువుకి చెందిన మరో అవతారంగానే శేషతల్పాన్ని పరిగణిస్తారు. ఈ ప్రపంచాన్ని రక్షించేందుకు ప్రతిసారి మహావిష్ణువు అవతరిస్తూనే ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. హిందూ ధర్మం ప్రకారం శేషనాగు శ్రీ మహావిష్ణువుకు చెందిన ఒక శక్తి. అందుకే విష్ణుమూర్తి తనకు చెందిన శక్తిపైనే శయనిస్తారు. హిందూ పురాణాల ప్రకారం శేషనాగు తనలో నవగ్రహాలను కలిగి ఉండి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటుంది. ఈ విశ్వాన్ని సంరక్షించేందుకు విష్ణుమూర్తి నవగ్రహాలకు నిలయమైన శేషనాగుపై శయనిస్తారట. శేషనాగు కేవలం మహావిష్ణువుకు శయన తల్పంలాగే కాకుండా మహావిష్ణువుకు రక్షగా కూడా ఉంటుంది. నందుడి ఇంటికి బుజ్జి కృష్ణుణ్ణి వసుదేవుడు తీసుకువెళ్తున్నప్పుడు ఎదురైన కల్లోల భరిత తుఫాను నుంచి శేషతల్పమే రక్షించిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శేషనాగు భగవాన్ విష్ణువుకి రక్షగా కూడా వ్యవహరిస్తుంది. శేషనాగు మహావిష్ణువుల మధ్య కలిగిన అనుబంధం విడదీయరానిది. ఈ ప్రపంచంలోనున్న చెడును పాలద్రోలడానికి జరిగిన మహాయుద్ధంలో శేషనాగు విష్ణుమూర్తికి ఎంతగానో సహాయపడింది. త్రేతాయుగంలో శేషనాగు లక్ష్మణుని అవతారంలో ఆవిర్భించాడు. ద్వాపర యుగంలో బలరాముడుగా అవతరించాడు. ఈ రెండు అవతారాలలో రాముడికి అలాగే కృష్ణుడికి తన వంతు సహాయం అందించాడు. అందుకే vishnu శేషనాగుపై శయనించడంపై ప్రాముఖ్యత ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.